ప్రభుత్వ సంక్షేమ పథకాలు, Government Welfare Schemes. నిర్మాణ రంగ కార్మికులకు ఆర్థిక స్థిరత్వాన్ని ఇవ్వడానికి మరియు సామాజికంగా సురక్షితంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తోంది. ఏ పథకం యొక్క ప్రయోజనాలు అయినా మీకు బ్యాంకు ఖాతా ద్వారా మాత్రమే లభిస్తాయి. కాబట్టి పథకంలో నమోదు చేసుకునే ముందు మీరు బ్యాంకు ఖాతాను కలిగి ఉండడం అవసరం. మరో ముఖ్యమైన పని ఈ Shram card registration. Ministry of Labour and Employment యొక్క ఈ శ్రమ్ పోర్టల్లో మీ పేరును నమోదు చేయడం ద్వారా మీరు ఈ శ్రమ్ కార్డుని పొందుతారు. పిఎఫ్ అనగా ప్రావిడెంట్ ఫండ్ మరియు ఈఎస్ఐ అనగా ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ లేని కార్మికులకు ఈ సౌకర్యం అందుబాటులో ఉంటుంది. ప్రధానమంత్రి జీవన్ బీమా యోజన. ఈ పథకం కింద 18 నుంచి 50 ఏళ్ల లోపు వారు మరణిస్తే వారి కుటుంబానికి 2 లక్షల రూపాయలు అందుతాయి. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన ద్వారా 2 లక్షల రూపాయల ప్రమాద బీమా, 1,00,000 రూపాయలు పాక్షిక నష్టం అందించబడుతుంది. ఈ శ్రమ్ కింద అన్ని పథకాలకు వేర్వేరు అర్హత ప్రమాణాలు ఉన్నాయి. అవి పూర్తయిన తర్వాత మాత్రమే మీరు ప్రయోజనాలను పొందవచ్చు. వీటిలో కొన్ని పథకాలు: పిఎం శ్రమ యోగి మన్ధన్ అనగా పెన్షన్ పథకం, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, జాతీయ సామాజిక సహాయ పథకం. రండి ఇప్పుడు ప్రభుత్వ సంక్షేమ పథకాలను చూద్దాం. ఆయుష్మాన్ కార్డ్. వార్షిక ఆదాయం 2,40,000 రూపాయల లోపు ఉన్నవారికి ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ పిఎం జన్ ఆరోగ్య యోజన ఆరోగ్య రక్షణను అందిస్తుంది. బెనిఫిషరీ .nha.gov.in పోర్టల్లో నమోదు చేసుకోవడం ద్వారా మీరు ఆయుష్మాన్ కార్డు పొందుతారు. ఈ పథకం కింద ప్రైవేట్, ప్రభుత్వ ఆసుపత్రుల్లో లబ్ధిదారుల కుటుంబాలకు ఏడాదికి 5 లక్షల రూపాయల వరకు చికిత్స లభిస్తుంది. అభా కార్డ్. అభా కార్డులో మనకు 14 అంకెల గుర్తింపు సంఖ్య లభిస్తుంది. మీ వ్యాధులన్నిటి రిపోర్ట్లు, డాక్టర్ మరియు చికిత్స సమాచారం అభా కార్డులో డిజిటల్ రూపంలో సురక్షితంగా ఉంచబడతాయి. ఈ కార్డు సహాయంతో మెడికల్ రిపోర్ట్స్ దేశంలోని ఏ మూల నుండి అయినా ఆన్లైన్లో తక్షణమే అందుబాటులో ఉంటాయి. ఈ కార్డుతో సురక్షిత రిపోర్ట్ను దేశంలోని ఏ మూలలో ఉన్న ఏ డాక్టర్ లేదా హాస్పిటల్ అయినా డిజిటల్ రూపంలో చూడొచ్చు మరియు మీ వ్యాధిని మరింత మెరుగ్గా అర్థం చేసుకోవచ్చు. మీకు బ్యాంకు ఖాతా, ఈ శ్రమ్ కార్డ్, ఆయుష్మాన్ కార్డ్ మరియు అభా కార్డు ఉంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మీరు ప్రభుత్వ సహాయం పొందడం సులభమవుతుంది.
ఇదే కాకుండా మీ కుటుంబానికి భద్రత కూడా లభిస్తుంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలలో మీరు మరియు మీ కుటుంబ సభ్యులు నమోదు చేసుకోండి మరియు మీ స్నేహితులను కూడా ప్రోత్సహించండి.